నమస్తే గురువుగారు.
ఆ, నమస్తే అమ్మా.
పళ్ళు తీసుకోండి.
ఆ, ఇలాగా రోజు పళ్ళు తెస్తున్నావు, ఏం కావాలి ఏంటి?
అంటే నాకంటూ ఏమి అక్కర్లేదండి. కానీ ఏంటంటే మా ఎదురుగుండా వాళ్ళు రోజు కొత్త కొత్త వస్తువులు పెద్ద పెద్దవి కొనేసుకుంటున్నారండి. పెద్ద పెద్ద టీవీలు, పెద్ద ఫ్రిడ్జ్లు. ఆవిడ ఎప్పుడు పట్టు చీరలే కట్టుకుంటూ ఉంది. వాళ్ళని చూసి నాకు చాలా కోపంగా ఉంది. అందుకని చెప్పేసి వాళ్ళు నాశనం అయిపోవాలి ఏదో విధంగా. మీరు వాళ్ళు నాశనం అయ్యేలాగా చేయాలి నాకు, అది చాలు.
అలా కాదమ్మా, మనం నేను ధ్యానం చేసేది, యోగా చేసేది ఎదుటివాళ్ళు నాశనం అయిపోవడానికి కాదు. మనం ఎప్పుడూ కూడా సర్వే జన సుఖినో భవంతు అనుకుంటే మనకి జబ్బులు ఏమి రావన్నమాట. అంటే నీకు కూడా ఇప్పుడు ఏదో ట్రబుల్ ఉండాలి వాటికి.
ట్రబుల్ అంటే పెద్ద ఏమీ లేదులేండి. రాత్రి నిద్ర పట్టదు, కడుపులో మంటగా ఉంటుంది.
గ్యాస్.
అది అంతే తప్ప ఇంకేం లేదండి.
చూసారా మరి, మనం ఎదుటి వాళ్ళని మంచి కోరుకోవాలి. మీకు ఉన్నాయిగా ఫ్రిడ్జ్లు, టీవీలు అన్నీ కూడాను. వాళ్ళు సర్వేజన సుఖినో భవంతు అని కోరుకుంటే మనకి ఎవరు. ఇప్పుడు మనం దీనికి మార్గం ఏమిటంటే, మీరు రేపు వెళ్ళి, ఇవాళ వెళ్ళి వెయ్యి సార్లు సర్వేజన సుఖినో భవంతు అని రాసి పట్టరండి. పట్టుకొస్తే దీని పరిష్కారం నేను చెప్తాను.
అంటే ఇది మా కడుపులో మంట తగ్గుతుందంటారా?
డెఫినెట్గా తగ్గిపోతుంది.
సరేనండి, నమస్తే. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మ, వచ్చారా?
మీరు చెప్పినట్టు వెయ్యి సార్లు రాశానండి.
ఓకే. సర్వే జన
సర్వే జన సుఖినో భవంతు అని వెయ్యి సార్లు రాశాను.
ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు చాలా మట్టుకు తగ్గిపోయిందండి, బాగానే ఉంది.
అది
మీరు చెప్పినట్టుగా సర్వే జన సుఖినో భవంతు అని అందరినీ ప్రేమించడం నేర్చుకుంటున్నాను. ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలేదండి. మీరు
మనం అలా చెయ్యాలన్నమాట. ఎదుటి వాళ్ళు ఎప్పుడు మనం హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి. అలా చేయాలి.
అలాగే, నమస్తే.
ఓకే.